రాష్ట్రాల హక్కులకు సంబంధించి చాలా పెద్ద చర్చ జరిగింది 10 ఏళ్ల కాలంలో.
అవును.
ముఖ్యంగా మీరు చూసుకుంటే నోట్బందీ కావచ్చు, తర్వాత వచ్చిన జిఎస్టి కావచ్చు, తర్వాత వచ్చిన వ్యవసాయ చట్టాలు కావచ్చు, నూతన విద్యా విధానం కావచ్చు, ఏదైతే రాష్ట్రాల పరిధిలోకి వచ్చే అనేక అంశాలని ఒక చట్టాలు చేసి బుల్డోజ్ చేసి కేంద్రం పరిధిలోకి తీసుకురావడానికి అనేక ప్రయత్నాలు జరిగినప్పుడు కేరళ కానీ తమిళనాడు కానీ ప్రతిఘటించినాయి గట్టిగా. మరి ఇప్పుడు రాష్ట్రాల హక్కులకు సంబంధించిన అంశంలో ఒక గట్టి ఫైట్ నడిపే అవకాశం ఉంటుందా? ఎట్లా ఉండబోతుంది?
ఉంటుంది. ఇప్పుడు అదే కాదు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని మొత్తం భారతదేశ వ్యాప్తంగా నీతి ఆయోగ్ సిఫార్సు చేస్తే తగుదునమ్మా అని చెప్పి వైసీపీ ప్రభుత్వం అక్కడ అమలు చేసింది. BJP పాలిత రాష్ట్రాల్లో కూడా అది ల్యాండ్ టైటిలింగ్ దాన్ని అమలు చేయలేకపోయినారు. అట్లాగే విద్యుత్ సంస్కరణలు ఉన్నాయి, రైతులకి ఇచ్చే విద్యుత్తుకి మీటర్లు పెట్టాలనేది కూడా ఉన్నది. అది దుందుడుగా ఆంధ్రప్రదేశ్ ఒక ప్రయోగశాలగా అక్కడ ప్రవేశపెట్టారు. ఇప్పుడు అవన్నీ కూడా ధైర్యంగా చెయ్యండి అని చెప్పలేని స్థితికి వెళ్ళిపోయింది. ఎవరు? BJP ప్రభుత్వం. రెండోది, ముగిసిన అధ్యాయం, నేను మీకు ప్రత్యేక హోదా ఇవ్వలేను అని చెప్పే పరిస్థితి లేదు. అందుకని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా ఉన్న కొన్ని ఉన్నాయి, అట్లాగే ప్రత్యేకంగా వ్యవసాయ రంగం కానీ విద్య కానీ ఇవన్నీ కూడా స్వతంత్రంగా ఉన్నాయి, రాష్ట్ర హక్కులకి ఉన్నాయి.
రాష్ట్రాల్లో
ఇప్పటికే కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీ, ఈ పంజాబ్ ఇలాంటి కొన్ని రాష్ట్రాలు, హిమాచల్ ప్రదేశ్ కానీ ఎక్కడైతే కాంగ్రెసు లేదా ఇతర ఇండియా పక్ష పార్టీలు ఉన్నాయో మన వెస్ట్ బెంగాల్లో కూడా, ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క డిమాండ్స్ని ముందు పెట్టి ఒక ఫోరం ఏర్పడాలి. ఏది కేంద్ర రాష్ట్ర సంబంధాలకు సంబంధించిన విషయంలో నీతి ఆయోగ్లో పోరాటం చేయాలి. నీతి ఆయోగ్ అనేది పోరాటం చేయాలి అక్కడ. అలాగే మన జిఎస్టీలో కూడా ఈసారి ఎక్సైజ్ కానీ పెట్రోలియం ప్రొడక్ట్స్ మీద విపరీతంగా సెంటర్ కొల్లగొడుతున్న ఆ పన్నుల విధానం, అంటే సెజ్ వేసి రాష్ట్ర ప్రభుత్వాలకు రావాల్సిన పన్నుల్ని ఎగ్గొడుతున్న ఆ పన్నుల విధానాన్ని కూడా తిరిగి సమీక్షించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో వీటన్నిటి దృష్ట్యా కేంద్ర రాష్ట్ర సంబంధాల్లో విషయంలో తప్పనిసరిగా మెట్లు దిగాల్సిన పరిస్థితి BJP కి ఏర్పడింది. అలా కనుక తిరగకపోతే ఒక ఇండియా ఒక బలమైన ఉద్యమాన్ని నిర్మించి రాష్ట్రాల్లో, ఇప్పుడు కేరళ ఉంది, కేరళలో కాంగ్రెస్, యూడిఎఫ్ అండ్ ఎల్డిఎఫ్, అక్కడ BJP నామినల్.
కానీ ఇప్పుడు BJP ఈ ఎన్నికల్లో గతంలో 7, 8, 9, 10% ఉన్న ఓటింగ్ శాతాన్ని ఈరోజు 13కి మించి తెచ్చుకుంది. ఒక ఎంపీని కూడా తెచ్చుకుంది. త్రిపురలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ వెనకాల ఉన్న ప్రజాతంత్ర శక్తుల్ని ఒక రాత్రికి రాత్రి కలుపుకుని అక్కడ లెఫ్ట్ గవర్నమెంట్ని దెబ్బకొట్టిందో, ఆ ప్రమాదం ఈరోజు కేరళలో పొంచి ఉంది. అందుకని ఎక్కడైతే ఇండియాలో ఉండే భాగస్వామ్యంగా ఉండే పక్షాలు అవే ఆ రాష్ట్రాల్లో ప్రతిపక్షంగా, ఉదాహరణకి వెస్ట్ బెంగాల్లో మన మమతా బెనర్జీ, అక్కడ వామపక్షాలు, అదేవిధంగా కాంగ్రెస్ అక్కడ ప్రధానం.
కాంగ్రెస్.
అక్కడ అది ఉపయోగించుకుని BJP బలపడాలని చూస్తుంది. కాబట్టి ఈ రాష్ట్రాలన్నీ కూడా తమ రాష్ట్ర హక్కుల కోసం, కేంద్ర రాష్ట్ర సంబంధాలు మెరుగుపరుచుకునే దానికోసం ఒక ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేయాలి. అందుకని ఒక నూతన రూపం సంతరించుకోవాల్సిన ఇండియాని మరింత బలోపేతం చేసుకోవాల్సిన పరిస్థితులు ఇటు కాంగ్రెస్ నాయకత్వంలో కూడా ఉన్నాయి. అటువంటివి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం రివ్యూ చేసుకోవాలి. తమిళనాడులో కూడా అక్కడ డిఎంకేని బ్రేక్ చేయడానికి కావాల్సిన చెక్ పెడుతూ వస్తున్నది. అట్లాగే మహారాష్ట్రలో ఆల్రెడీ శివసేన కానీ లేకపోతే ఎన్సీపీని చీల్చి అక్కడ లోకల్గా BJP పాగా వేయడాన్ని మనం గతంలో చూసాం.
ఇక్కడ అదే ప్రశ్న అండి, ప్రాంతీయ పార్టీలను చీల్చిన ఒక చరిత్ర గడిచిన 10 ఏళ్లలో మనం చూసినాం.
ఎస్,
చీల్చడము, పడగొట్టడము, షిండేలను లేపడము.
యా,
ఇలాంటి సందర్భంలో ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు లేకుంటే నిలబడలేని ప్రభుత్వం.
ఎస్.
మరి ఎట్లా ప్రాంతీయ పార్టీలు ఎలాంటి గుణపాఠం నేర్చుకోవాలి? ఏం నెక్స్ట్ ఎట్లా అడుగేయాలి?
ఇప్పుడు వీలెరిగి వాత పెట్టమని ఒక సామెత ఉన్నది. ఇనుము వేడిగా ఉన్నప్పుడే దెబ్బ పడితేనే వంగుతుంది. ఇప్పుడు ఈ లోకల్ పార్టీ అంటే ప్రాంతీయ పార్టీలుగా ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే రాష్ట్రాల్లో బలంగా ఉన్నప్పుడు కాంగ్రెస్ 3 రాష్ట్రాల్లో ఉంది, కర్ణాటక, ఇటు తెలంగాణ, అటు హిమాచల్ ప్రదేశ్లో ఉంది. తను ఇంతకుముందు రాజస్థాన్లో మన అట్లాగే ఛత్తీస్గఢ్లో, అలాగే మధ్యప్రదేశ్లో, అలాగే పంజాబ్లో అధికారంలో ఉండింది. కాబట్టి ఈరోజు ఈ పార్టీలన్నీ కూడా కాంగ్రెస్ యొక్క నాయకత్వంలో నడుస్తున్న ఇండియాలో ప్రాంతీయ పార్టీలు, వామపక్ష పార్టీలు ఇవన్నీ కూడా ఒక పటిష్టమైన వ్యూహాన్ని రచించుకుంటే మళ్ళా తిరిగి సంకీర్ణ ప్రభుత్వాల యొక్క ఎర మళ్ళా స్టార్ట్ అవుతుంది 10 ఏళ్ల విరామం తర్వాత. పేరుకి NDA అన్న గత 10 సంవత్సరాలు ఏకపక్షంగా BJP నడిపింది. BJP కాదు, BJP పేరు కూడా చెప్పలేదు, అమిత్ షా అండ్ Modi జోడీ అన్నారు.
Modi.
ఇప్పుడు Modi జోడీ అమిత్ షా లేదు, NDA అని అంటున్నారు. సో అందుకని ఇండియాని మరింత బలోపేతంగా చేసుకుని ఉద్యమాలని, సమరశీల ఉద్యమాలని ప్రారంభించాల్సిన అవసరం ఉన్నది. రేపు రాబోయే బడ్జెట్లో రాష్ట్రాలకి రావాల్సిన వాటాని పట్టుబడాలి. 42% జిఎస్టీలో ఏదైతే ఉన్నదో దాన్ని ఖచ్చితంగా అడగాలి. అదేవిధంగా గుజరాత్కే పెద్ద ఫండ్స్ ఇచ్చి, అంటే తాను పరిపాలించే BJP అధికారంలో ఉన్న వాటికి ఇచ్చి మిగతా వాటికి ఇవ్వకుండా వివక్షత చూపిస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వాల పట్ల ఉన్న ఈ విధానాలకు వ్యతిరేకంగా ఒక బలోపేతమైన ఉద్యమాన్ని చేయాలి. కొత్త ప్రజాతంత్ర శక్తుల్ని, ముఖ్యంగా బహుజనుల్ని, దళిత బహుజన సెక్షన్స్ని, మాయావతి దెబ్బతింది కదా బీఎస్పీ అక్కడ అనుసరించిన విధానాల వల్ల. గతంలో 10 ఉన్న ఎంపీ సీట్లు ఈ రోజు 0 ఉన్నాయి. అందుకని మాయావతి లాంటి పార్టీలు, అట్లాగే కాశ్మీర్లో ఉన్న పార్టీలు, ఇవన్నీ కూడా తిరిగి పునరాలోచన చేసుకోవాలి. చేసుకుని ఒక పటిష్టమైన లౌకిక ప్రజాతంత్ర ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఏర్పడింది. ఆ విధంగా నా ఉద్దేశంలో BJP కనుక గుణపాఠాలు నేర్చుకోకపోతే తప్పనిసరిగా 2 సంవత్సరాల్లో భారతదేశంలో ఇండియా ఒక సంకీర్ణ ప్రభుత్వంగా ఏర్పాటు చేసే పరిస్థితులు వస్తాయని కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.